Praise Lord everyone, how you all? Hope you all are doing good. Welcome back to another video. వింటర్స్లో మనకి different different kinds of cravings ఉంటాయి. ఈవినింగ్స్ ఏదైనా స్వీట్స్ తినాలని అండ్ లంచ్ టైంలో అండ్ డిన్నర్ టైంలో ఏదైనా హాట్గా సర్వ్ చేసుకోవాలని ఉంటుంది. సో నేను మీకు ఒక మంచి రెసిపీ చెప్తాను, రైస్ పులావ్, మిల్లి మేకర్ పులావ్ అనమాట. చాలా బాగుంటుంది. మన దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్న ఈ రెసిపీ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వింటర్లో ఈ రెసిపీ సూపర్గా ఉంటుంది. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవి వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండ్ టొమాటోస్ ఇవి మూడు కలిపి కొంచెం సేపు మనము మగ్గించుకోవాలి. తర్వాత ఇందులో వెజిటేబుల్స్ మన దగ్గర ఏ ఉన్నా వేసుకోవచ్చు, బఠానీలు ఉన్నా కూడా బాగుంటుంది. సో నా దగ్గర లేవు కాబట్టి నేను ఓన్లీ క్యారెట్స్ అండ్ పొటాటోసే వేసుకున్నాను. తర్వాత ఒక వన్ అవర్ పాటు లేదా థర్టీ మినిట్స్ పాటు నానబెట్టుకున్న మిల్లి మేకర్ని కూడా గట్టిగా వాటర్ లేకుండా స్క్వీజ్ చేసేసి దాన్ని కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటూ వెజిటేబుల్స్ వేసుకున్న ప్రతిసారి హాఫ్ ఆఫ్ స్పూను సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మగ్గిన తర్వాత ఫ్రెష్గా అప్పుడే చేసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా వేసుకుని కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత పసుపు, తర్వాత ఇంట్లో చేసుకున్న గరం మసాలా ఇవన్నీ వేసుకుని ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కారము, ఉప్పు ఇవన్నీ సెట్ చేసుకోవాలి.
కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి వేయట్లేదు. వైట్.
ఇప్పుడు ఇందులో ఎర్రపప్పు, తర్వాత పెసరపప్పు ఇవి కూడా కొంచెం సేపు నానబెట్టుకున్నాను. అండ్ రైస్ ఇవి ఇవి మూడు కూడా నానబెట్టుకుని తర్వాత మనము ఈ ఫ్రై అయిన దాంట్లో వేసేసుకుని దీనికి సరిపడగా ఉప్పు, ఇంకేమైనా బిర్యానీ మసాలాలు ఉన్నా అవన్నీ వేసుకుని సరిపడగా కొత్తిమీర అండ్ పుదీనా and equal quality quantity of water వేసుకుని ప్రెషర్ పెట్టేయడమే, అంతే. చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. సో ఇది లంచ్ బాక్స్ రెసిపీస్లో కూడా బాగుంటుంది, పిల్లలకి అప్పుడప్పుడు లంచ్లో పెట్టడానికి కూడా మంచిగా తినేస్తారనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. క్రిస్మస్ అంతటి మొదలైపోయింది. సెమీ క్రిస్మస్ కూడా స్టార్ట్ అయిపోయినాయి చాలా వరకు. మా ఇంటి దగ్గర కూడా సెమీ క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకున్నాము, చాలా బాగా జరిగిందనమాట. సో మీ దగ్గర ఎలా జరుగుతున్నాయి క్రిస్మస్ సెలబ్రేషన్స్? సెమీ క్రిస్మస్లో మీరు పార్టిసిపేట్ చేశారా? తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ మీ క్రిస్మస్ షాపింగ్, మీ క్రిస్మస్ పిండి వంటలు, డెకరేషన్స్ ఇవన్నీ ఎంతవరకు వచ్చాయి? సో తప్పకుండా షేర్ చేసుకోండి. ఒక నిజమైన క్రిస్మస్ని మనము సెలబ్రేట్ చేసుకోవాలి, not like a superstition. అంటే ఒక నామకార్థంగా కాదు, లేకపోతే ఒక అలవాటుగా కూడినట్టుగా కాదు, కానీ just we have to prepare our self for God's great plan. అది మన జీవితంలో ఆయన ప్లాన్స్ నెరవేరాలి. మన చిత్తానుసారంగా కాదు, ఆయన చిత్తానుసారంగానే ప్రతి ఒక్కటి మనం ఏవైతే మన అన్ఆన్సర్డ్ ప్రేయర్స్ ఉంటాయో అవన్నీ ఆన్సర్డ్ ప్రేయర్గా మారాలని, జస్ట్ ఎలాగంటే మనము అంత బాగా ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు మనం ఇవన్నీ క్రిస్మస్ వస్తుందంటే ఎలా ప్రిపేర్ అయిపోతున్నామో మన హృదయాన్ని కూడా మనం ప్రిపేర్ చేసుకుని వెళ్ళాలి. ఒకవేళ ఈ సంవత్సరంలో మనకి ఉన్న ఇరుకులు కానీ ఇబ్బందులు కానీ అవి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ క్యారీ ఫార్వర్డ్ అయినా కూడా మనము దేవుని యందు నమ్మకంగా విశ్వాసంతో ఆ చిన్న నిరీక్షణ కలిగి ఉండాలి. అదే మనకి స్ట్రెంగ్త్. కృంగిపోకూడదు. సాతాను ఈ వరల్డ్లో మనకి ఏదో ఒక రకంగా మనకి ఎదురుగా నిలబడి మనల్ని హెక్కిరిస్తూ ఉంటుంది. ఎట్ లాస్ట్ మనము దేవుని నామము కించపరిచే విధంగా మనం ఉండకూడదు. అలాంటి సిచ్యువేషన్స్ మనం క్రియేట్ చేసుకోకూడదు. లైక్ ఒకరికి ఎదుటి వాళ్ళకి డిస్టర్బెన్స్గా మనం ఉండకూడదు. దాని వలన మన దేవుని వాళ్ళు తిట్టకూడదు. అలా మనము ఈ క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకోవాలి. అలా మనము నూతన సంవత్సరంలోకి, న్యూ ఇయర్లోకి ఎంటర్ అవ్వాలి. ఇక్కడ నేను మీకు ఒక టిప్ చెప్తాను. ఇలా జీన్సెస్ ఉంటాయి కదా, సో జీన్ ప్యాంట్స్కి ఇలా నీరు మందు పెట్టేసేయండి. ఉజాలా నీరు మందు ఇలా పెడితే అవి ఇంకా షైనీగా, ఇంకా బ్లూ కలర్, డార్క్ బ్లూలో కొత్త ప్యాంట్స్ లాగా కనిపిస్తాయి. So whatever blue jeans కానీ బ్లాక్, డార్క్ నేవీ బ్లూ అలా ఉన్న జీన్సెస్కి మనం ఇలాగా నీరు మందు పెట్టామనుకోండి, కొత్త వాటిగా మంచిగా కనిపిస్తాయి అన్నమాట. ఈ మధ్యన వాటరింగ్ ఎక్కువ వేసేసాను, నాకు తెలియకుండానే సరిగ్గా చూసుకోలేదన్నమాట. సో అలాగా ఈ జీజీ ప్లాంట్కి రూట్ రాట్ స్టార్ట్ అయిపోయింది. సో ఎందుకు లీవ్స్ డ్రాప్ అయిపోతున్నాయి ఏంటా అని చూస్తే మొత్తం అసలు ఇలాగా ఆ బల్బ్స్ అన్నీ కూడా మొత్తం ఇలా ఏంటి స్మూజీగా అయిపోయినాయి అన్నమాట. సో ఇంకా అవన్నీ తీసి మంచిగా క్లీన్ చేసేసి మళ్ళీ పాట్లో ఇంకొంచెం శాండ్ కలిపి వేరే పాట్స్లోకి షిఫ్ట్ చేశాను అనమాట. త్రీ పార్ట్స్గా డివైడ్ చేశాను. అండ్ ఈ పాట్లోకి మనం ఆల్రెడీ ప్రొపగేట్ చేసి పెట్టాం కదా ఇది, సో అది మంచిగా గ్రో అవుతుందని దాన్ని కూడా నేను ఇలాగా పాట్స్లోకి షిఫ్ట్ చేస్తాను. వింటర్ సీజన్లో కొంచెం మనం చూసుకొని వాటరింగ్ ఇవ్వాలి, కొంచెం కాన్షియస్గా ఉండాలి. అవి పైన డ్రై అయినట్టుగా ఉంటుంది కానీ లోపల కొంచెం చెమ్మ ఉంటుంది. సో నా మిస్టేక్ అది జరిగిందనమాట. సో వింటర్ సీజన్లో పెద్దగా వాటర్ మనము వీక్లీ ఒక్కోసారి ఇచ్చినా కూడా వీటికి సరిపోతుంది.
ఆఫ్టర్నూన్ కొంచెం స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి జంతికల పిండి. ఈ జంతికల పిండిలో నువ్వులు ఎక్కువ క్వాంటిటీ వేసాను. తర్వాత వాము, ఉప్పు అండ్ కొంచెం సోడా వేసాను. అంతే. వామ్ వాటర్తోని మంచిగా ఇలాగ డో లాగా ప్రిపేర్ చేసుకొని చపాతీ పీట మీద చపాతీ చేసి దాన్ని చిన్న చిన్నగా కట్టింగ్స్ చేశాను అనమాట, చిప్స్ కట్టింగ్ లాగా. సో ఈసారి జంతికలు వేయలేదు, జంతికల పిండితో ఇలాగా చిప్స్ కటింగ్ చేశాను అనమాట. ఇవి కూడా మంచిగా పిల్లలకి ఈవినింగ్ స్నాక్కి భలే ఉంటాయి అన్నమాట. ఇందాక మనం సగంలో ఆపేసాం కదా, న్యూ సీజన్లోకి మనం అడుగు పెట్టే బోయే ముందు కొత్త బ్రాండ్ న్యూ రెజల్యూషన్స్తోని మనం ముందుకు వెళ్ళాలి. గోల్ సెట్ చేసుకోవాలి. మనం ఇలా ఉండకూడదు, చాలా ప్రొడక్టివ్గా ఉండాలి, ప్రేయర్ లైఫ్లో ఇంకా ఎదగాలి అని గట్టిగా మనం నిర్ణయించుకోవాలి. We know we are in a very hard situation, end times. అసలు ఎక్కడ చూసినా మనుషులు ఎలా మారిపోతున్నారో మనం చూస్తున్నాం కదా. వరల్డ్లో అసలు ఎంత భయంకరమైన దినాల్లో ఉన్నాం మనం చూస్తున్నాం. So prayer is very important and అంతకన్నా దేవుళ్ళు ఎదగడం ఇంకా ఇంపార్టెంట్. అనుదినం వాక్య ధ్యానం చేస్తూ ఉండండి. Prepare yourself. And ఈ ఇయర్ ఇయర్ నేను వ్లాగ్మస్ సిరీస్ అయితే చేయలేదు, బట్ లాస్ట్ ఇయర్, అంతకుముందు లాస్ట్ ఇయర్ వ్లాగ్మస్ సిరీస్ చేశాను. ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి, just to motivate yourself అంతే. With grateful to God new సీజన్లోకి enter అవ్వండి with prayer. So yeah, God bless you all. So ఇంకా మనం రెసిపీస్లోకి వచ్చేద్దాము. ఇప్పుడు ఇక్కడ నేను మైదా పిండితో చేశాను అనమాట. అవి కొన్నే వచ్చాయి, జంతికల పిండి కొంచెం ఉంది కాబట్టి ఆ వన్ కప్తో చేశాను. సో ఇంకొంచెం ఇంకో క్వాంటిటీ చేద్దాం, ఎలాగో ఆయిల్ ఉంది కదా అని అప్పటికప్పుడు మళ్ళీ మైదా పిండి కూడా కలిపి చేశాను. ఇందులో కూడా కొంచెం సోడా, కొంచెం సాల్ట్, ఎక్కువగా నువ్వులు వేసాను. చాలా బాగున్నాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి షేప్ కట్ చేసుకోండి, పిల్లలకి భలే నచ్చుతాయండి. అండ్ ఇది నేను ఈవినింగ్ చేశాను కాబట్టి కొంచెం టీతోని సర్వ్ చేసుకున్నాను. పక్కా ఈ రెసిపీని ట్రై చేయండి, పిల్లలకి తప్పకుండా నచ్చుతాయి. ఈ క్రిస్మస్ పిండి వంటలు ఇది కూడా యాడ్ చేసుకోండి.
ఈరోజు చేసిన వంటలకి నా గ్యాస్ కూడా అయిపోయింది. సో అందుకని నేను అవెన్ ఉంది కదా, సో అందులో నేను ఈరోజు రైస్ చేశాను. రైస్ చాలా బాగా వచ్చింది. అండ్ అంటే ముందే కలిపేసుకున్నాను కదా చపాతీ పిండి. సో ఇప్పుడు ఏం చెయ్యాలి, సో ఎలా అయినా నేను చపాతీలు చేయాలి. సో అది కూడా అవెన్లో ట్రై చేద్దామని చేశాను. ట్రస్ట్ మీ అస్సలు బాగా రాలేదు. పూరీలు సగం కాలితే ఎలా ఉంటాయి అలా ఉన్నాయన్నమాట. సో అవెన్లో ఈ చపాతీలు రాలేదు, బట్ రైస్ మాత్రం బాగా ఉడికింది. ఈ క్రిస్మస్కి కొత్త క్రిస్మస్ సాంగ్ నేర్చుకున్నారా? సో మీరు ఏ సాంగ్ పాడుతున్నారో తప్పకుండా ఇది మాత్రం మర్చిపోకండి. నేనైతే రీసెంట్గా రిలీజ్ అయిన రాజాతి రాజుగా జాషువా గారిది, సో అది నేర్చుకుంటున్నాను. హోప్ఫుల్లీ అది నేను పాడాలనుకుంటున్నా. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See you all in next video. Bye bye. Praise God. Amen.